హాకీ దిగ్గజం మేజర్ Dhyanchand జయంతిని పురస్కరించుకొని జాతీయ క్రీడల దినోత్సవాన్ని బూచేపల్లి వెంకాయమ్మ సుబ్బారెడ్డి ఇంజనీరింగ్ కాలేజీ నందు ఘనంగా నిర్వహించారు. విద్యార్థులకు ఇండోర్ మరియు అవుట్డోర్ క్రీడలు నిర్వహించారు. Tennikoit, carroms, chess, shuttle badminton, cricket, volleyball క్రీడలలో పోటీలు నిర్వహించడం జరిగిందని, అన్ని బ్రాంచ్ల నుండి విద్యార్థులు పాల్గొనడం జరిగిందని తెలిపారు. విద్యార్థులు చదువుతో పాటుగానే క్రీడలకు కూడా సమాన అవకాశం కల్పించి భవిష్యత్తులో ఉన్నత శిఖరాలను అందుకోవాలని ప్రిన్సిపాల్ ఏవి ప్రతాప్ కుమార్ గారు మరియు ఏవో కోటి రెడ్డి గారు విద్యార్థులకు తగు సూచనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో Bvsr engineering college విద్యార్థులు మరియు టీచింగ్ స్టాఫ్ పాల్గొన్నారు. హాకీ దిగ్గజం మేజర్ Dhyanchand జయంతిని పురస్కరించుకొని జాతీయ క్రీడల దినోత్సవాన్ని బూచేపల్లి వెంకాయమ్మ సుబ్బారెడ్డి ఇంజనీరింగ్ కాలేజీ నందు ఘనంగా నిర్వహించారు. విద్యార్థులకు ఇండోర్ మరియు అవుట్డోర్ క్రీడలు నిర్వహించారు. Tennikoit, carroms, chess, shuttle badminton, cricket, volleyball క్రీడలలో పోటీలు నిర్వహించడం జరిగిందని, అన్ని బ్రాంచ్ల నుండి విద్యార్థులు పాల్గొనడం జరిగిందని తెలిపారు. విద్యార్థులు చదువుతో పాటుగానే క్రీడలకు కూడా సమాన అవకాశం కల్పించి భవిష్యత్తులో ఉన్నత శిఖరాలను అందుకోవాలని ప్రిన్సిపాల్ ఏవి ప్రతాప్ కుమార్ గారు మరియు ఏవో కోటి రెడ్డి గారు విద్యార్థులకు తగు సూచనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో Bvsr engineering కాలేజీ విద్యార్థులు మరియు టీచింగ్ స్టాఫ్ పాల్గొన్నారు. హాకీ దిగ్గజం మేజర్ Dhyanchand జయంతిని పురస్కరించుకొని జాతీయ క్రీడల దినోత్సవాన్ని బూచేపల్లి వెంకాయమ్మ సుబ్బారెడ్డి ఇంజనీరింగ్ కాలేజీ నందు ఘనంగా నిర్వహించారు. విద్యార్థులకు ఇండోర్ మరియు అవుట్డోర్ క్రీడలు నిర్వహించారు. Tennikoit, carroms, chess, shuttle badminton, cricket, volleyball క్రీడలలో పోటీలు నిర్వహించడం జరిగిందని, అన్ని బ్రాంచ్ల నుండి విద్యార్థులు పాల్గొనడం జరిగిందని తెలిపారు.